అభివృద్ధికి కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష ఉమ్మడి విజయనగరం జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలుంటే సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు తీర ప్రాంతం ఉన్న ఏకైక నియోజకవర్గం నెల్లిమర్ల నియోజకవర్గం అధ్యక్ష రెండు మండలాలు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఏడు పంచాయతీలు పద్నాలుగు గ్రామాలు లెక్కకు మాత్రం ఇరవై వేల మత్స్యకారులు కానీ అక్కడ జీవితం అగమ్య గోచరంగా ఉంది అధ్యక్ష ముసలవాళ్ళు ఆడవాళ్ళు పిల్లలు మాత్రమే ఆ తీర ప్రాంతంలో ఉంటారు అధ్యక్ష వలసలు పెట్టింది పేరు అక్కడ ఎవ్వరూ ఉండరు ఇళ్ళు సరిగ్గా ఉండవు రోడ్లు ఉండవు కాలువలు ఉండవు తాగడానికి నీళ్లు కూడా దొరకని పరిస్థితిలో అక్కడ మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష గుజరాత్ కర్ణాటక వెళ్ళిపోతారు వైజాగ్లో చాలా మంది ఉంటున్నారు ఈ ప్రశ్నలో కూడా మన గౌరవ మంత్రివర్యుల సమాధానంలో నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధికి ఎక్కడా కూడా లేవు అధ్యక్ష కాబట్టి ప్రత్యేకమైన క్వశ్చన్లు నెల్లిమర్ల నియోజకవర్గానికి అడిగిన అడగడానికి మిమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నాను అధ్యక్ష ఇక్కడ ఏంటంటే అధ్యక్ష వీళ్ళు వలస వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీస్ ఎంత తల్లడిలిపోతున్నాయో ఒకసారి చూడాలి అధ్యక్ష కడల కడలి కడలి కష్టాల్లో గంగపుత్రులు అని చెప్పి టైటిల్స్ మాటగా మిగులుతున్నాయి అధ్యక్ష టీవీ ప్రోగ్రాంలు వస్తాయి పేపర్లో న్యూస్ వస్తుంది తప్పించి ఎవ్వరూ పట్టించుకోవట్లేదు అధ్యక్ష ఇంటర్నేషనల్ బార్డర్స్ లో వీళ్ళు పట్టుబడినప్పుడు వాళ్ళు పడ్డ కష్టాలు అప్పుడు నాదల మనోహర్ గారు కూడా వచ్చారు అధ్యక్ష అక్కడికి శ్రీకాకుళం జిల్లాకి మాకు వచ్చి చూశారు వాళ్ళు నిజంగా అసలు వర్ణనాతీతం అధ్యక్ష వాళ్ళ వలలు కాలిపోతాయి బోట్లు కాలి మునిగిపోతాయి బోట్లు కాలిపోతాయి ఇళ్ళు కాలిపోతూ ఉంటాయి రోజు ఏదో ఒకటి లేకపోతే ఎవరో ప్రాణం పోతుంది అలాగే శవం దొరకదు ఎక్కడో మునిగిపోతారు ఇవి ఇంకా ఈ కష్టాలు నాకు ఏ ఫోన్ కాల్ వచ్చిందంటే తీర ప్రాంతం నుంచి భయం అధ్యక్ష ఏమవుతున్నదో అర్థం కాదు అధ్యక్ష అసలు అంత దరిద్రమైన పరిస్థితిలో ఈ మత్స్యకారులు ఉన్నారు అధ్యక్ష దీని మీద మన కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలి అధ్యక్ష ఎందుకంటే ఈ రోజు మత్స్యకారులు ఏమంటున్నారంటే మమ్మల్ని ఎలక్షన్ ముందర రకరకాలుగా చెప్తారు మాకు అన్ని చేస్తానని చెప్పి మమ్మల్ని ఒక ఓట్ బ్యాంక్ లో చూస్తున్నారు తప్పించి మాకు మా కష్టాలు అసలు ఎవరు తీర్చట్లేదని ఈ రోజు వాళ్ళందరూ కూడా చెప్తున్నారు అధ్యక్ష కాబట్టి ఎన్డీఏ కూటమి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను ఆశిస్తున్నాను అధ్యక్ష ఎందుకంటే బడ్జెట్ స్పీచ్ లో వాడు వాడారు ఫిషరీస్ ఇస్ ఐడెంటిఫైడ్ యాజ్ వన్ ఆఫ్ ద గ్రోత్ ఇంజన్స్ ఇన్ స్వర్ణాంధ్ర అలాగే ఇంకో సెంటెన్స్ కూడా వాడారు స్టేట్ టోటల్ ఫిష్ ప్రొడక్షన్ ఇన్ ద కంట్రీ విత్ ట్వంటీ నైన్ పాయింట్ వన్ పర్సెంట్ షేర్ ఈ రెండు మాటలు ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి ఇప్పుడు మీరు ఏషియన్ పెట్టి మంత్రి గారు సమా అని చెప్తారు స్పెసిఫిక్ గా ఉండాలి అందుకే నేను అడిగిన అధ్యక్ష నేను రెండు పార్టల క్వశ్చన్ ఇచ్చాను సమావాలకి చెప్పాలి కదా వారు వారు కూడా సమాధానం చెప్పాలి కదా అలా కొంచెం నెక్స్ట్ టైం ఒక్క ఐదు పాయింట్లు అధ్యక్ష ముగిస్తాను కాబట్టి ఈ మత్స్యకారుల కష్టాలు కొంచెం తీర్చే దిశగా మనం ఆలోచించాలని నేను అడుగుతున్నాను అధ్యక్ష ఇంకొక చిన్న ముఖ్య విషయం చెప్పాలి అధ్యక్ష ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం ఖచ్చితంగా మత్స్యకారుల గురించి అసలు పట్టించుకోలేదు అధ్యక్ష సబ్సిడీ అన్న మాట ఎక్కడా వినిపించలేదు అధ్యక్ష వైజాగ్ తీర ప్రాంతంలో ముప్పై బోట్లు కాలిపోతే ఆ బోట్లు ఆ కన్నీళ్లు తొడవడానికి మా అన్న రావాలి పవన్ కళ్యాణ్ గారు రావాలి అని చెప్పి ఆ మత్స్యకారులు ఆవేదన చెందారు అధ్యక్ష ఒక మత్స్యకారుడికి మంత్రి పదవి ఇచ్చిన ఆ ప్రభుత్వం ఆ మంత్రి రావడానికి ఒక రోజు పట్టింది అధ్యక్ష అక్కడికి విశాఖపట్నం వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి తన సొంత నిధి నుంచి ముప్పై లక్షలు ప్రకటించిన తర్వాతే ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుని కంటి తుడుపుగా ఏడు కోట్లు అక్కడ మత్స్యకారులకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇది చాలా ముఖ్యమైన విషయం అధ్యక్ష కాబట్టి నేను మంత్రి గారిని అడుగుతున్న ఇంకొన్ని క్వశ్చన్లు అడుగుతాను అధ్యక్ష దానికి కొంచెం సమాధానం చెప్పవలసిందిగా రాతపూర్వకంగానే నేను సమాధానం చెప్పవలసిందిగా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు జట్టి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి మత్స్యకారులను ఊరగొట్టాడు అధ్యక్ష మా నియోజకవర్గంలో కనీసం ఇవ్వలేదు దాన్ని ఫిష్ ల్యాండింగ్ సెంటర్ చేశారు తర్వాత టెండర్లు రాలేదన్నారు దాన్ని పక్కన పెట్టేశారు అధ్యక్ష కాబట్టి మా తీర ప్రాంతానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్లకి ఎయిర్పోర్ట్ కూడా వస్తున్నది ఎక్స్పోర్ట్ క్వాలిటీలో మేము ప్రొడక్షన్ చేయగలము కాబట్టి దాన్ని ప్రత్యేక దృష్టితో చూడాలని నేను మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష అలాగే